నా దేవుడవు. గతి లేక తిరుగుచున్న నన్ను శృతి చేసి నిలిపిన నా దేవుడవు. ఎందుకింత నాపైన నీ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా.
ఎందుకింత నాపైన నీ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా.
నిన్ను
గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమివ్వగలనయ్యా
నా యేసయ్యా,
నువ్వు చేసిన మేలులకై. ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై.
ఈ లోకమంత నాకు ఎన్ని ఉన్నను, ఈ లోకంలో నాకు
ఎన్ని ఉన్నను, నీవు లేని జీవితము వ్యర్థమేనయ్యా.
ఈ లోకంలో
నాకు ఎన్ని ఉన్నను, నీవు లేని జీవితము వ్యర్థమేనయ్యా.
నీ
సాక్షిగా నేను బ్రతికెదనయ్యా, నీ చిత్తము నాలో నెరవేర్చినందుకు. నీ సాక్షిగా నేను బ్రతికెదనయ్యా, నీ చిత్తము నాలో నెరవేర్చినందుకు. ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా,
నీ పాత్రగా
నన్ను మార్చినందుకు. ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా,
నీ పాత్రగా
నన్ను మార్చినందుకు. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమివ్వగలనయ్యా
నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై.
ఏమివ్వగలనయ్యా
నా యేసయ్యా, నువ్వు చేసిన మేలులకై.
హల్లెలూయా.
మనసిచ్చి మరువలేనయ్యా, మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, నీ కోసమే మరణమే నిన్నా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయా. నాలో ఉన్నది నీవే, సమస్తము నీవేనై.
రావా ప్రభువా రావా, నీ రాకకు వేచానని. నాలో ఉన్నది నీవే, సమస్తము నీకేనని. రావా ప్రభువా రావా, నీ రాకకు వేచానని. మరువలేను ప్రభువా నీ ప్రేమను, మరువలేను ప్రభువా నీ ప్రేమను.
మరణమైన నిన్ను మరువను.
మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయా. మధురం
నీ ప్రేమయా,
మనసిచ్చి మరువలేనయా. ఆశ, ఎంతో ఆశ, ఆనందం నీవేనని. నీలో ప్రభువా
నీలో అనుక్షణం ఉండాలని. ఆశ, ఎంతో ఆశ, ఆఖరిగా నీవేనని. నాలో ప్రభువా నీలో అనుక్షణం ఉండాలని. సర్వమంత ప్రభువా నీ దానము, సర్వమంత ప్రభువా నీ దానము,
మరణమైన మీరు మరువము. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, నీ కోసమే మరణము నిన్నా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
నేననాథను అయ్యా కానెన్నడు, నేననాథను కానెన్నడు, నేననాథను అయ్యా కానెన్నడు, నేననాథను. కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, కానెన్నడు నేననాథను అయ్యా కానెన్నడు నేననాథను, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను. అమ్మ నాన్న దూరమైనా, బంధువులే వెలివేసినా, అమ్మ నాన్న దూరమైనా, బంధువులే వెలివేసినా, నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా.
చర్చిలో ఉన్నా, చర్చిలో ఉన్నా.
నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా. కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను. వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా, వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను. వ్యాధి బాధల భరించిన, రోగములతో కృంగదీసిన, వ్యాధి బాధల భరించిన, రోగములతో కృంగదీసిన, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా. నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా. కానెన్నడు నేననాదను అయ్యా, కానెన్నడు నేననాదను, కానెన్నడు నేననాదను అయ్యా, కానెన్నడు నేననాదను.
కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా,
నా కన్నీరు తుడచువాడా,
నేనున్నానని అనువాడా,
కానెన్నడు నేననాదను అయ్యా, కానెన్నడు నేననాదను, కానెన్నడు నేననాదను అయ్యా, కానెన్నడు
నేననాదను. హల్లెలూయా.
నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ్యా, చిన్న ఆశయ్యా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ్యా, చిన్న ఆశయ్యా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
నడవలేక నేను
ఈ లోకయాత్రలు బహుబలహీనుడనైతినయ్యా. నడవలేక నేను ఈ లోకయాత్రలు బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ్యా, ఓ యేసయ్యా. ఆశయ్యా, చిన్న ఆశయ్యా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ్యా, చిన్న ఆశయ్యా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. సౌలును
పౌలుగా మార్చిన
మార్చిన నా గొప్ప దేవుడా.
సౌలును పౌలుగా మార్చిన
సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ, ఓ యేసయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
నీతో నేను
నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి అందరూ. ప్రార్థనలు గడుపుదాం కొంత సమయం. దేవుడు మనందరికి ఇచ్చినటువంటి దానిని బట్టి మనం ప్రార్థన గడుపుదాం. ఈ యొక్క సమయంలో ప్రార్థన చేయాలనుకున్నటువంటి వాళ్ళు చేయండి. ఎవరైనా సరే ప్రార్థన చేయాలని ఆశపడినటువంటి వాళ్ళు మీరు ప్రార్థన చేయవచ్చు.
పరిశుద్ధుడా, గొప్ప దేవా, స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్య. సాయంత్రం కాలంలో కూడి మేము ప్రార్థన చేసుకుని ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వేలాది వందనాలు యేసయ్య. ప్రభా, చాటింగ్ ద్వారా ప్రభా యేసయ్య, నీ బలపరిచినందుకు నీకు వేలాది వందనాలు యేసయ్య. ప్రభా, చక్కని అవకాశం కల్పించినందుకు వేలాది స్తోత్రాలు తండ్రి యేసయ్య. నేటి దినాన ప్రభా, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరుగా దీవించి ఆశీర్వదించు తండ్రి యేసయ్య. మేము వాక్యంలోకి వెళ్తుండగా మా హృదయాల అంతరంగంలో ఏదైతే ఆశ కలిగి ఉన్నామో ప్రభా యేసయ్య, వాటిని నెరవేర్చి ప్రభా, మాకు ప్రత్యుత్తరంగా ప్రభా, నీ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడమని వేడుకుంటున్నాం ప్రభా యేసయ్య. మాకు తలంపులు వేరు తండ్రి, నీ తలంపులు వేరు నాయన. నీ చిత్తం మాలో నెరవేర్చుటకు మాకు సహాయం దయచేయమయ్యా. నీ యందు భయభక్తులు జీవించులాగా మాకు సహాయం దయచేయమయ్యా. నీ వాక్యం ప్రభా, ఒక్క చెవిన విని ఇంకో చెవిన విడిచిపెట్టకున్నట్లు ప్రభా యేసయ్య, మా హృదయాంతరంగంలో ఫలించుకుని అభివృద్ధి పొందుకున్నట్టు మాకు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ వాక్యంలో ఉన్న మర్మాలను ప్రభా, నీ మాతో నేరుగా మాట్లాడమని వేడుకుంటున్నాం ప్రభా. వాక్యం బోధించడం ఉంచుకొని వాతావరణాన్ని అగ్ని కంచెను ఏర్పాటు మాదిరికరంగా ప్రభా యేసయ్య, గొప్ప కార్యం అక్కడ జరిగించుమని, నీ కృప నీ కాపుదల సంతానం తోడుంచుమని, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
మనం కూర్చుందాం. ఈ యొక్క సమయంలో ఒక ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది. జయ, సిస్టర్ జయ బొడ్డు యొక్క కుటుంబం నిమిత్తము మరి కట్టుబడాలని ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క వ్యక్తిగత జీవితం, వారి కుటుంబ జీవితం కట్టబడుటకు దేవుడు ఎంతగానో కృప చూపించాలని చెప్పేసి మరి దేవుణ్ణి మీ అందరూ కూడా మీ యొక్క వ్యక్తిగతంలో ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోనండి. తప్పకుండా సిస్టర్, మిమ్మలను మీ కుటుంబాన్ని దేవుడు తొందరలో కట్టబోతున్నాడు. అలాంటి గొప్ప ధన్యత దేవుడు దయచేస్తాడని మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మేము తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాం. మీరు వ్యక్తిగతంగా మరలా మమ్మల్ని సంప్రదించి ప్రార్థించుకోవాలనుకుంటే కనుక 9866981664 నంబర్, మా ఫోన్ నంబర్ 9866981664. కాబట్టి మీరు మమ్మల్ని ఎప్పుడైనా సంప్రదించవచ్చు.